Welcome to RL13 news. Gajuwaka రాష్ట్ర వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి అన్నారు. జీవీఎంసీ 74వ వార్డు దయాల్ సాగర్ సాయిబాబా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు క్యూ కట్టారు. స్థానిక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి సాయిబాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ గురువుకు సమాజంలో అత్యుత్తమ స్థానం ఇవ్వడం సాంప్రదాయంలో భాగంగా వస్తున్నది. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునిగా పూజించడం అనేది ఆనవాయితీ. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టి విజ్ఞాన జ్యోతులు వెలిగించే వ్యక్తే గురువు. విద్యా బుద్ధులు నేర్పి వికాసం వైపు నడిపే మహోన్నత వ్యక్తి గురువు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా నిర్వహించడం ఆచారం. వేదాలు రచించిన వ్యాసుడు జన్మించిన రోజుగా ప్రజల నమ్మకం. జగతిని జాగృతపరిచిన గురుదేవులను నేడు పూజించడం ఆనవాయితీ అని అన్నారు. అలాగే గాజువాక నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని గురు పౌర్ణమి సందర్భంగా దయాల్ నగర్ సాయిబాబా గుడి కాయగూరలతో కూడా అలంకరించడం చాలా సంతోషకరంగా ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పల నితీష్ రెడ్డి, అనిత, ఎన్వి రెడ్డి, నక్కా రమణారెడ్డి, రామారావు, వెంకట్రావు, గోందేశి పెద్దరెడ్డి, పంతులు నాగభూషణం శర్మ, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహా పర్వదినం అయినటువంటి పౌర్ణమి రోజున మరి దయాల్ నగర్లో వెలసినటువంటి శ్రీ షిరిడి సత్యసాయి స్వామివారి అభిషేకాలు ఆలయ పూజారులు, కమిటీ మెంబర్లు, సేవకులు అందరి తరపున ఈ రోజున ఘనంగా సేవా కార్యక్రమం చేసినటువంటి భక్తులు యావన్ మంది కూడా శాకంబరి అలంకరణ చేసి స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించారు. ఈ ఆలయ నిర్మాణం చేసినటువంటి కీర్తిశేషులు చిన్నప్పారావు అరుణ దంపతులకి, అలాగే ప్రజెంట్ ఆలయ ధర్మకర్తగా ఉన్నటువంటి ప్రణీత నితీష్ రెడ్డి గారికి, అలాగే ఆలయ కమిటీ పెద్దలకి, సేవకులకి, భక్తులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఆలయ నిర్మాణం చేయడం గొప్పతనం కాదు. నిత్యము ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజ చేసి ఈ నియోజకవర్గ ప్రజలందరూ, ఈ ప్రాంత ప్రజలందరూ క్షేమంగా